Praise the Lord. ద్వితీయోపదేశకాండము మూడో అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ఫస్ట్ వన్, మనము తిరిగి బాషాను మార్గమున వెళ్ళినప్పుడు బాషాను రాజైన ఓగును అతని ప్రజలందరూ ఎక్కడ మనతో యుద్ధము చేయుటకు బయలుదేరిరి? Ans:ఎద్రెయీలో. సెకండ్ వన్, ఎవరికి శేషమేమియు లేకుండా అతన్ని హతము చేసితిమి. Ans:బాషాను రాజైన ఓగును అతని సమస్త జనమును. నెక్స్ట్ వన్, ఆ కాలమున ఓగు రాజు పురములలో వేటిని పట్టుకొంటిమి? Ans:మనము పట్టుకొనిన పురము ఒకటినియు లేదు. బాషానులో ఓగు రాజగు అర్గోబు ప్రదేశమంతటను నున్న అరవది పురములను పట్టుకొంటిమి. నెక్స్ట్ వన్, బాషానులో ఓగు రాజ్యము ఏది? Ans:అర్గోబు. నెక్స్ట్ వన్, బాషానులో ఓగు రాజ్య పురం ఎటువంటిది? Ans:ఆ పురములన్నీయు గొప్ప ప్రాకారములు గవునులు గడియలు గల దుర్గములు. అవియుగాక ప్రాకారము లేని పురములనేకములు పట్టుకొంటిమి. నెక్స్ట్ వన్, దోపిడిగా ఏమి తీసుకొంటిమి? Ans:వారి పశువులన్నిటినీ ఆ పురముల సొమ్మును. నెక్స్ట్ వన్, అమోరీయుల ఇద్దరు రాజుల యొద్ద నుండి వేటిని పట్టుకొంటిమి? Ans:అర్నోను ఏరు మొదలుకొని హెర్మోను కొండ వరకు యొర్దాను అవతలనున్న దేశమును పట్టుకొంటిమి. నెక్స్ట్ వన్, సీదోనీయులు హెర్మోనును ఏమి అందురు? Ans:షిర్యోనని అందురు. నెక్స్ట్ వన్, అమోరీయులు హెర్మోనును ఏమి అందురు? Ans:సెనీరని అందురు. నెక్స్ట్ వన్, బాషాను నందలి ఓగు రాజ్యపురము ఏవి? Ans:సల్కా, ఎద్రెయి. నెక్స్ట్ వన్, రెఫాయీములలో మిగిలిన వారు? Ans:బాషాను రాజైన ఓగు మాత్రమే మిగిలెను.
నెక్స్ట్, బాషాను రాజైన ఓగు మంచము పొడవు వెడల్పు ఎంత? మంచము దేనితో తయారు చేయబడినది? ఆన్సర్ ఇనుప మంచము. దాని పొడుగు మనుషుని మూరతో తొమ్మిది మూరలు, దాని వెడల్పు నాలుగు మూరలు. నెక్స్ట్ వన్, బాషాను రాజైన ఓగు మంచము ఎక్కడ ఉన్నది? ఆన్సర్ అమ్మోనీయుల రబ్బాలోనున్నది కదా. నెక్స్ట్ వన్, రూబేనీయులకును గాదీయులకును ఏమి ఇచ్చితిరి? ఆన్సర్ అర్నోను లోయలోనున్న అరోయేరు మొదలుకొని గిలాదు మన్యములో సగమును, మనము అప్పుడు స్వాధీనపరచుకున్న దేశమును దాని పురములను ఇచ్చితిమి. నెక్స్ట్ వన్, మనష్షే అర్ధగోత్రమునకు ఏమి ఇచ్చితిమి? ఆన్సర్ ఓగు రాజు దేశమైన బాషాను యావత్తును, గిలాదులో మిగిలిన దానిని, అనగా రెఫాయీముల దేశమనబడిన బాషాను అంతటిని, అర్గోబు ప్రదేశమంతటిని ఇచ్చిరి. నెక్స్ట్ వన్, మనష్షే కుమారుని పేరు ఏమిటి? ఆన్సర్ యాయీరు. నెక్స్ట్, యాయీరు బాషాను గ్రామం అని పేరు ఏ విధంగా వచ్చినది? ఆన్సర్ మనష్షే కుమారుడైన యాయీరు పేరుని బట్టి. నెక్స్ట్ వన్, యాయీరు బాషాను గ్రామంలో ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? ఆన్సర్ గెష్ గెషూరీల యొక్కయు మయాకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు అర్గోబు ప్రదేశమంతటిని యాయీరు బాషాను గ్రామం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, గిలాదును ఎవరికి నిచ్చితిరి? ఆన్సర్ మాకీరీయులకు. నెక్స్ట్, రూబేనీయులకును గాదీయులకును ఏమి ఇచ్చితిరి? ఆన్సర్ గిలాదు మొదలుకొని అర్నోను లోయ మధ్య వరకు, యబ్బోకు నది వరకు, అమ్మోనీయుల పడమటి సరిహద్దు వరకు, కిన్నెరెతు మొదలుకుని తూర్పు దిక్కున పిస్గా కొండ చర్య దిగువగా సారీ ఉప్పు సముద్రము అనబడిన అరాబా సముద్రం వరకు వ్యాపించి ఉన్న అరాబా ప్రదేశమును, యొర్దాను లోయ మధ్య భూమికి. నెక్స్ట్ వన్, మీ దేవుడైన యెహోవా మీ పక్షంగా డాష్ చేయవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. ఆన్సర్ యుద్ధము చేయవాడు. నెక్స్ట్ వన్, మరియు ఆ కాలమున నేను యెహోవా ప్రభువా నీ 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 దాసునికి కనుపరచు మొదలుపెట్టి ఉన్నాను. ఆన్సర్ నీ మహిమను నీ బాహుబలమును.
నెక్స్ట్ వన్, నీవు ఈ యొర్దానును దాటకూడదు గాని నీవు ఎక్కడికి ఎక్కి దాని దేనిని చూడమనెను? ఆన్సర్, పిస్గా కొండ ఎక్కి కన్నులెత్తి పడమట వైపునను ఉత్తర వైపునను దక్షిణ వైపునను తూర్పు వైపునను తేరిచూడుము. నెక్స్ట్ వన్, అతన్ని ధైర్యపరిచి దృఢపరచుము. సారీ. నెక్స్ట్ క్వశ్చన్, యెహోషువకు ఆజ్ఞ ఇచ్చి అతన్ని ఏమి చేయమని మోషేకు తెలియజేసెను? ఆన్సర్, అతన్ని ధైర్యపరిచి దృఢపరచమనెను. అప్పుడు మనము డాష్ ఎదుటనున్న లోయలో దిగి ఉన్నాము. ఆన్సర్, బెత్పెయేరు. Thank you. Praise the Lord.